హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to Priya's kitchen Telugu. ఈరోజు ఒక సింపుల్ రెసిపీతో మీ ముందుకు వచ్చేసానండి, kothimeera Pachadi. ఈ kothimeera Pachadi చేసుకోవడం చాలా ఈజీ అండి, టేస్ట్ కూడా అద్భుతంగా ఉంటుంది. అన్నంలోకి, అన్ని రకాల టిఫిన్స్లోకి బాగా ఉపయోగపడుతుందండి. దీనికోసం ఇక్కడ నేను ఒక మీడియం సైజ్ కట్ట కొత్తిమీర తీసుకొని శుభ్రంగా కాడలతో సహా ఒలిచి బాగా క్లీన్ చేసి పెట్టుకున్నాను. ఈ కొత్తిమీరకు తగినంతగా పచ్చిమిర్చి వేసుకోవాలి. పచ్చడి అంటే కొంచెం కారం ఉంటేనే బాగుంటుంది కాబట్టి మీరు కారం ఎంత తింటారో దాన్ని బట్టి వేసుకోండి. అలాగే కొద్దిగా చింతపండు, హాఫ్ టీ స్పూన్ జీలకర్ర కూడా తీసుకోవాలి. ఇప్పుడు ముందుగా ప్యాన్లోకి కొద్దిగా ఆయిల్ వేసి వేడి చేసుకుందాము. ఆయిల్ బాగా వేడైన తర్వాత మనం తీసుకున్న పచ్చిమిరపకాయల్ని ఇలా సగానికి కట్ చేసి వేసుకోవాలి. పచ్చిమిరపకాయల్ని అలాగే వేసేసామనుకోండి, అవి చిట్లి మన మీద పడచ్చు. అందుకని ఎప్పుడైనా సరే పచ్చిమిరపకాయల్ని ఆయిల్లో ఫ్రై చేసేటప్పుడు ఇలా సగానికి కట్ చేసి వేసుకోండి. పచ్చిమిరపకాయలు ఈ విధంగా మనకి కొద్దిగా వేగిన తర్వాత ముందుగా మనం క్లీన్ చేసి పెట్టుకున్న కొత్తిమీరని వేసేసుకుందాము. కొత్తిమీరని ఇలా కాడలతో సహా చేసుకోవాలండి. కాడల్లో కూడా మనకి ఫైబర్ ఎక్కువగా ఉంటుంది కాబట్టి ఇలా కాడలతో సహా వేసుకోండి. ఈ కొత్తిమీర అంతా కూడా కాసేపు మగ్గించుకోవాలి. తర్వాత ఇప్పుడు ఇందులోకి మనం తీసుకున్న హాఫ్ టీ స్పూన్ జీలకర్ర కూడా వేసేసుకోవాలి. అలాగే చింతపండు కూడా వేసేసుకుందాము. చింతపండుని ఇలా కొంచెం సేపు నీళ్ళలో నానబెట్టి ఉంచుకుంటే మనకి బాగుంటుంది. ఇప్పుడు వీటన్నిటిని సిమ్లోనే ఒక 2-3 నిమిషాలు బాగా మగ్గిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసుకోవాలి. ఇది బాగా చల్లారిన తర్వాత దీన్ని మిక్సీలో కానీ రోట్లో కానీ వేసుకొని పచ్చడి దంచుకోవడమే. ఇలా మిక్సీ జార్లోకి వేసేసుకొని మనకి టేస్ట్కి తగినంతగా ఉప్పు వేసుకొని పచ్చడి మరీ మెత్తగా కాకుండా కొంచెం కచ్చా పచ్చగా ఉండేటట్లు గ్రైండ్ చేసుకోవాలి. ఇలా కొంచెం పచ్చడి మెదిగిన తర్వాత ఒక పెద్ద ఉల్లిపాయని ఇలా కొంచెం పెద్ద ముక్కలుగానే కట్ చేసుకొని మరొకసారి మిక్సీ పట్టుకోవాలి. ఆ ఉల్లిపాయ ముక్కలు అక్కడక్కడ తగులుతూ పచ్చడి తినేటప్పుడు చాలా టేస్టీగా ఉంటుందండి. ఈ పచ్చడిని వేడివేడి రాగి సంగటిలోకైనా, వేడివేడి అన్నంలోకైనా, అలాగే ఇడ్లీ, చపాతీ, దోశ, ఇలా ఉప్మా అన్ని రకాలుగా వాడుకోవచ్చండి. ఐదే ఐదు నిమిషాల్లో ఈ పచ్చడి రెడీ అయిపోతుంది. మనకి వారం రోజులైనా ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకొని హ్యాపీగా తినేయచ్చు. ఒక్కసారి ఇలాగే ట్రై చేసి చూడండి, మీకు బాగా నచ్చుతుంది.
అంతేనండి, ఎంతో టేస్టీగా ఉండే కొత్తిమీర పచ్చడి రెడీ అయిపోయింది. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరో టేస్టీ రెసిపీతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. బాయ్ అండి.